Hi, welcome to my channel. నేను మీ రేణుక అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం యంగ్గా కనబడాలంటే ఏం ఆరోగ్య సూత్రాలు పాటించాలో తెలుసుకుందాం, పాటిద్దాం, యవ్వనంగా ఉందాం. ఓకేనా? మరి ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దామా? మనం ఎల్లప్పుడూ నిత్యయవ్వనంగా ఉండాలంటే ఈ పదిహేను సూత్రాలు తప్పకుండా పాటించాలి. ఎందుకంటే ఇది గ్రంథాలయంలో చూసినవి కాబట్టి. రెండు పూటల పచ్చి ఉల్లిగడ్డతో మజ్జిగ అన్నం తినేవారు ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఉదయం నిద్ర లేవగానే పరగడుపున రెండు మూడు గ్లాసులు గోరువెచ్చని నీళ్లు త్రాగితే ఆరోగ్యంగా ఉంటుంది. సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. రోజుకు కనీసం పదిహేను నిమిషాల పాటు యోగాసనాలు లేదా వ్యాయామం చేయాలి. రోజుకి ఒక యాపిల్ తినడం వల్ల డాక్టర్ల అవసరం ఉండదని చెప్తున్నారు. రోజుకి ఒక యాపిల్ తినడం వల్ల డాక్టర్ల అవసరం ఉండదని అంటారు. రోజుకి ఒక తులసి ఆకు తినడం వలన క్యాన్సర్ రాకుండా ఉంటుంది. రోజుకు ఒక గ్లాసు నిమ్మరసం తాగితే శరీరంలో ఉన్న కొవ్వు కరిగిపోతుంది. రోజుకి మూడు లీటర్లు నీటిని తాగితే రోగాలు దరిచేరవు. త్రాగే నీటిలో కాస్త సోంపు కలుపుకొని త్రాగితే శరీర బరువు తగ్గే అవకాశం ఉంది. నీళ్ళల్లో నానబెట్టిన ఖర్జూరాలను రోజుకు పరగడుపున రెండు లేదా మూడు తినడం వలన శరీరంలో కొవ్వును తగ్గిస్తుంది. అలాగే ఎముకలను దృఢపరుస్తుంది, నాడీ వ్యవస్థ బలోపేతం చేస్తుంది. రెండు అరటి పండ్లు తింటే తొంభై నిమిషాల పాటు వ్యాయామం చేసే అంత శక్తి వస్తుంది. ఆహారంలో వెల్లుల్లిని క్రమం తప్పకుండా తీసుకుంటే ఎముకల బలం తగ్గదు. ప్రతిరోజు భోజనం చేసిన తర్వాత కొద్దిగా బెల్లాన్ని తీసుకుంటే జీర్ణశక్తితో పాటు రక్తం శుద్ధి అవుతుంది. రక్తపోటు రాకుండా వృద్ధి చెందుతుంది. వారానికి రెండు రోజులు లేదా మూడు సార్లు బీట్రూట్ను తినడం వలన కొత్త రక్తం ఏర్పడుతుంది. రోజు రెండు గం రెండు అంజీరా పండును భోజనానికి ముందు తీసుకుంటే రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిలు పెరుగుతాయి. అల్లం రసంతో కాస్త తేనె కలుపుకొని తింటే రక్తం శుభ్రపరచును. ఉప్పు ఎక్కువగా తీసుకోవడం వలన గుండె జబ్బులు, పక్షవాతం, కిడ్నీలో రాళ్ళు, ఎముకల తత్వం కోల్పోవడం, ఊబకాయం వంటి సమస్యలు వేధిస్తాయి. ఉసిరి లేదా త్రిఫలంతో కూడిన నీటిని రోజు తాగండి. వారానికి ఒకరోజు ఉపవాసం చేయండి. ఉపవాసం చేసే సమయంలో నీరు లేదా పండ్లను మాత్రమే సేవించండి. భోజనంలో పులుపు, మసాలాలు, వేపుళ్ళు, చక్కెర వంటి పదార్థాలను దూరంగా ఉండండి. భోజనం చేసే సమయంలో మౌనంగా ఉండాలి. తీసుకునే ఆహారంలో పండ్లు, కూరగాయలు, మొలకెత్తిన గింజలు వంటివి ఉండేలా చూసుకోవాలి.
రోజుకు రెండు పూటల ఉదయం మరియు రాత్రింబవళ్ళు పళ్ళు తోముకోవాలి. రాత్రి ఎక్కువసేపు మేలుకోవద్దు. దీని వలన ఆరోగ్య సమస్యలు వస్తాయి. మానసిక ఒత్తిడికి దూరంగా ఉండండి.